లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. chandrababu తర్వాత నారా లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు ఎంత ఉన్నాయి? ఏ వంద శాతం, బి యాభై శాతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఉత్కంఠ రేపుతున్న పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. ప్రభుత్వం కొత్తగా నిర్మిస్తున్న వైద్య కళాశాలను ప్రైవేటీకరించాలన్న కూటమి ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా సాగుతున్న ఈ పోరాటం ఇప్పుడు రాజ్భవన్ మెట్లు ఎక్కడానికి సిద్ధమైంది. అక్టోబర్ నెలలో ప్రారంభమైన ఈ బృహత్తర కార్యక్రమం కేవలం రెండు నెలల వ్యవధిలోనే కోటి మంది ప్రజల మద్దతును కూడగట్టిన కూడగట్టడం విశేషం. ఈ కోటి సంతకాల పత్రాలను భద్రపరిచిన పెట్టెలను సుమారు యాభై ట్రక్కుల కాన్వాయ్తో గవర్నర్ వద్దకు తీసుకెళ్తున్న వార్త రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించింది. జగన్ స్వయంగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఈ వాహనాలను జెండా ఊపి ప్రారంభించి అమరవీరుల సంస్మృతివనం వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు కలవనున్నారు. ప్రజల ఆకాంక్షలు ప్రజలు సంతకాల రూపంలో ఇచ్చిన ఇన్ని రూపంలో ఇన్ని వాహనాల్లో తరలి రావడం చూస్తుంటే ఇది కేవలం ఒక పార్టీ నిరసన మాత్రమే కాదని ప్రభుత్వంపై తీసుకున్న తీవ్ర వ్యతిరేకతకు ప్రతిరూపమని వైసీపీ శ్రేణులు స్పష్టం చేస్తున్నాయి. వైద్య విద్యను పేదలకు దూరం చే చేసేలా ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు ఈ పరిణామం ఇప్పుడు కొత్త తలనొప్పిగా మారింది. ఈ సొంత ఊరు నారాపల్లిలోని కుట్ర కూడా ప్రజలు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు చేశారన్న విషయం ప్రభుత్వ వర్గాలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమాల ద్వారా సేకరించిన ఈ సంతకాల సేక సంతకాలు ప్రజా ప్రజల నిజమైన తీర్పు అని ప్ర జగన్ అభివర్ణిస్తున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం ఈ సంతకాల సేకరణను ఒక ప్రవాహంగా కొట్టిపారే కొట్టిపారేయడానికి ప్రయత్నిస్తుంది. ఇన్ని సంతకాలు తక్కువ సమయంలో ఎలా సాధి ఎలా సాధించాం అని ప్రశ్నలు కురిపిస్తుంది. కానీ యాభై ట్రక్కుల్లో తరలిస్తున్న సంతకాల మాటలు చూస్తుంటే ప్రభుత్వంలో అంతర్గత ఆందోళన మొదలైనట్లు కనిపిస్తుంది. గడిచిన ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ కంటే ప్రజల నుంచి వచ్చిన ఈ నిరసన పత్రాల సంఖ్య ఎక్కువగా ఉండడం chandrababu ఊహాలకు వ్యూహాలకు గండి కొడుతుందనే చర్చ నడుస్తుంది. ఈ కోటి సంతకాల ఉద్యమం కేవలం గవర్నర్కు వినిపించడంతో ఆగిపోదని, అవసరమైతే న్యాయస్థానాల వరకు వెళ్తామని జగన్ ఇప్పటికే ప్రకటించారు. ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎట్లాంటి మలుపులు తిప్పుతుందని సామాన్య ప్రజలు సైతం ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.